దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ముప్పై ఒకటవ రాత్రిన నూతన సంవత్సరంలో ప్రవేశించే ఆ శుభ సందర్భంలో ఈ ప్రామిస్ కార్డ్స్ విశ్వాసులైన వారు విశ్వాసము ద్వారా దైవజనులు వాటిని తీసుకుంటారు. ఆ వాగ్దానముల ద్వారా వారి జీవితాలను ఆదరణకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు చేసిన వాగ్దానాలు వారు పుచ్చుకొని ఎంతో సంతోషంగా ఆ నూతన సంవత్సరంలో వారి దినాలు కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ పద్ధతి అంత మంచిది కాదు. ఇది ఒక చిలక జోషంలా ఉంది, ఇది లాటరీ సిస్టంలా ఉంది అని బోధించే బోధకులు లేకపోలేదు. నేనెందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే, చాలామందికి దానిని గురించిన అవగాహన లేకపోవడం చేత సవివరంగా ఈ విషయాలు మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి ప్రియులారా. మనము రక్షణ పొందాము, మనము దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఆ గ్రంథంలో ఉన్న విషయాలను చదివి ధ్యానం చేసుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తున్నాము అంటే కేవలం దేవుని మహాకృప, దేవుని మహాకృప. ఎందుకు అంటున్నానంటే, ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ గ్రంథంలో ఉన్న విషయాలు ఇవి ఇశ్రాయేలీయులకు సంబంధించినవి. ఆరాధన క్రమాలు, ఇందులో ఉన్న ఆజ్ఞలు, శాసనాలు, ఇందులో ఉన్న వాగ్దానాలు, ఇవి ఇశ్రాయేలీయుల యొక్క భక్తులకు దేవుడు చేసిన వాగ్దానాలు, వారికి ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథం ఇది. మచ్చుకు మీకు కొన్ని విషయాలు లేఖనంలో మీకు చూపిస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి రెండు వాక్యాలు చదువుతూ ఉన్నాను. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందు అధికమే. మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను. ఈ యొక్క దేవోక్తులు, దేవుని మాటలు మొదట దేవుడు యూదుల పరము చేసెను అని లేఖనంలో ఉంది. రెండవ విషయం కూడా చెప్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం నాలుగో వాక్యం, వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును మహిమయు ప్రధాన నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వీరివి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాగ్దానాలు, ధర్మశాస్త్ర విధి విధానాలు, అర్చనాచారాదులు, దత్తపుత్రత్వము, మహిమ, నిబంధనలు ఇవన్నీ ఇశ్రాయేలుకు చెందినవి. అయితే అన్య జనాంగమైన మనం ఈ పరిశుద్ధ గ్రంథంతో సంబంధమేమి? యేసు ప్రభువుతో సంబంధమేమి? మరి యేసు ప్రభు కూడా చెప్పారు, నేను నశించిన ఇశ్రాయేలు యొద్దకే పంపబడ్డాను అని. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం. యేసు ప్రభుల వారు నీకు నాకు రక్షకుడు అని ఎలా చెప్పగలుగుచూ ఉన్నాం? ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ గ్రంథంలో ఉన్న వాక్యాలు నా జీవితాన్ని మార్చాయి, ఇందులో ఉన్న వాగ్దానాలు నా జీవితాన్ని ఆదరించాయని ఎలా చెప్పగలుగుతాం? ఒకసారి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో, వారికి రోషం పుట్టించుటకై వారి తొట్టుపాటు లోకమునకు ఐశ్వర్యమును, వారి క్షీణ దశ అన్యజనులకు ఐశ్వర్యమును అయిన ఎడల వారి పరిపూర్ణత ఎంత ఎక్కువగా ఐశ్వర్యకరమగును. ఇశ్రాయేలీల తొట్టుపాటు అన్య జనాంగమైన మనకు ఐశ్వర్యముగా రక్షణ దేవుడు మనకిచ్చాడు. వారికి అర్థం కాల రక్షణను గురించిన విషయాలు, ప్రభువును గురించిన విషయాలు, సిలువలో ప్రభు వారి యొక్క ప్రాణ త్యాగం, విమోచనం వారికి అర్థం కాల. ఈరోజు అన్య జనాంగమైన మనకు వారి త్రొట్టుపాటు ద్వారా ఆ రక్షణ దేవుడు మనకు అనుగ్రహించడం జరిగింది. ఇశ్రాయేలు పొందుకున్న వాగ్దానములు, ఇశ్రాయేలు పొందుకున్న ఆరాధన ఆచారములు, క్రమములు ఇవన్నీ మనకు వర్తించడానికి ఇశ్రాయేలు యొక్క తొట్టుపాటు, వారి క్షీణ దశ రక్షణ ఐశ్వర్యముగా దేవుడు మనకు అనుగ్రహించినాడు. అంత మాత్రమే కాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు నేను చదువుతున్నా. ఈ మర్మమిప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మము ఏమనగా, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను, ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలువారునై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మర్మం, ఏ మర్మం? క్రీస్తు యొక్క సువార్త వలన రక్షణ పొందిన మనం సకల పరిశుద్ధులతో, ఇశ్రాయేలీలతో, యూదులతో సమాన పాలి భాగస్థులంగా, అంత మాత్రమే కాదు, శరీరమందలి సాటి అవయములను వాగ్దానములు పాలివారమునై ఉన్నాం. ఇశ్రాయేలుకు ఏ వాగ్దానములు దేవుడు చేశాడో ఆ వాగ్దానములన్నీ మనకు ఆపాదించబడ్డవి. లేదండి, మీరు తీసుకుంటున్న ప్రామిస్ కార్డ్స్ ఒకప్పుడు యాకోబు గారికి చేసినవి, ఇశ్రాయేలుకు చేసినవి, ఆనాటి భక్తులకు చేసిన వాగ్దానాలు మీరు పుచ్చుకొని దేవుడు నాకు వాగ్దానం చేశాడు అని మీరు ఎలా చెప్తున్నారని చాలామంది మనుషులు మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, ఇక్కడ చూశారా, ఎప్పుడైతే క్రీస్తు సువార్త వలన రక్షణ పొందామో ఇశ్రాయేలీలతో సమాన వారసులంగా శరీరమందలి ఏక అవయములుగా వాగ్దానములో పాలివారమునై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వాగ్దానాలన్నీ దేవుడు మన సొంతం చేశాడు. సుమారుగా ముప్పై వేల వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసి ఉన్నాడు. ఆ వాగ్దానాలు ఎక్కడ తప్పిపోలేదు. అవి అవును అన్నట్టు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వాక్యంలో దేవుని వాగ్దాము వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవును అన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. క్రీస్తునందు అవునన్నట్టుగా ఆనాడు ఇశ్రాయేలుకు దేవుడు చేసిన వాగ్దానములు క్రీస్తు సువార్త వలన రక్షణ పొందిన మనకు క్రీస్తు ద్వారా ఆ వాగ్దానములు మనకు అవును అన్నట్టుగా కనబడుచూ ఉన్నాయి. అయితే విశ్వాసం ఉండాలండి. ఆ వాగ్దానాలు పుచ్చుకునేటప్పుడు దేవుడు ఈ వాగ్దానము ద్వారా నన్ను ఆదరించాడు, నన్ను బలపరిచాడు, నన్ను ఓదార్చాడు. ఆ ఆదరణ పొందిన వారికి అర్థమవుతుందండి. ఆ వాగ్దానాలే ఈరోజు మా జీవితాలకు జీవం పోస్తూ ఉన్నాయి. క్రీస్తు యేసు ద్వారా ఆ వాగ్దానాలు అవును అన్నట్టుగా నేడు అని ఈ దినమందు కూడా ఆ వాగ్దానాలు మనం పొందుకోవడమే తరువాయి. విశ్వాసము ద్వారా ఆ వాగ్దానాలు అవును అన్నట్టుగా దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒక వచనాలు. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గుర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానమును ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునొందెను. అబ్రహాం గారికి చేసిన వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానము, ఆ వాగ్దానం నెరవేర్చుటకు సమర్థుడు అని సందేహింపక ఆ వాగ్దానమును నమ్మి బలం పొందుకున్నాడు అబ్రహాం గారు. దేవుని వాగ్దానం మనం తీసుకునేటప్పుడు, లేదండి ప్రసంగాలలో దేవుని వాగ్దానాలు బయలుపరచబడతాయి, ఆ వాగ్దానం నమ్మితే చాలు, కార్డ్స్ అవసరం లేదండి అని ఒకవేళ మీరు చెప్పగలిగితే, నా ప్రియమైన దేవుని పిల్లలరా, కార్డ్స్ మీద ప్రింట్ చేయబడిన ఆ వాగ్దానాలు అవి దేవునివి, దేవుని ద్వారా ప్రచురమైనవి. ఆ వాగ్దానాలు విశ్వాసము వలన నూతన సంవత్సరంలో ఆ వాగ్దానాలు పొందుకోవడం అది మనకు మంచిది. అసలు వాగ్దానాలు అంటే ఏమిటో నేను మీకు తెలియపరుస్తున్నా. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వాక్యం, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. ఆయన చేసిన వాగ్దానములు అమూల్యమైనవి, అవి అత్యధికములైనవి. మన జీవితంలో అవి అమూల్యమైనవి అని నమ్మాలి, అవి మనల్ని హెచ్చించేవి అని నమ్మాలి. ఆ వాగ్దానాలు క్రీస్తు ద్వారా ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడు. క్రీస్తు ద్వారా ఆ వాగ్దానాలు మనకు దేవుడు చేసి ఉన్నప్పుడు ఆ వాగ్దానాలు మనం పొందుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యం, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఓర్మి అవసరమై ఉన్నది.
వాగ్దానము పొందు నిమిత్తం, వాగ్దానం పొందు నిమిత్తం ఓర్మి కావాలి, ఓపిక కావాలి. దానిని గురించిన సరైన అవగాహన, తొందరపాటు లేకుండా నిలిచి నిదానించి ఆలోచించి మీరు దేవుని చిత్తం నెరవేర్చిన వారి వాగ్దానం పొందు నిమిత్తం, దేవుని చిత్తం నెరవేర్చడానికి వాగ్దానం పొందుకోవాలి, దానికి ఓరిమి అవసరం అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వరుసగా మనం కొన్ని వాక్యాలు చదువుతున్నప్పుడు, మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనుపరచువాలని అపేక్షించున్నాం. వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా, ఎవరైతే వాగ్దానాలు పొందుకున్నారో ఆ వాగ్దానాలు వారి జీవితాలు నెరవేర్చబడ్డాయో అడిగి తెలుసుకోవాలి. పోయిన సంవత్సరం మీరు పొందుకున్న వాగ్దానం ప్రకారంగా మీ జీవితంలో నెరవేర్చబడ్డాయా అడగండి, తెలుసుకోండి. వాగ్దానములు పొందుకోవడం మన జీవితానికి ఎంతైనా ఆశీర్వాదకరం, ఎంతైనా దీవెనకరం. మరొక మాట చెప్పమంటారా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడు నుండి పదిహేను వాక్యాలు. దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయకపోయాను గనుక తన తోడు అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. దేవుడు చేసే ప్రతి వాగ్దానం అది ప్రమాణపూర్వకమైందని నువ్వు నమ్మాలి. దేవుడు ప్రమాణం చేస్తున్నాడు, వాగ్దానం చేసిన ఆ వాగ్దానం నీకు ప్రమాణం చేస్తున్నాడు. అది నీ జీవితం నెరవేర్చడానికి ఏం చేయాలి? నమ్మాలి. అతడు మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. ఆ వాగ్దానములున్న ఆశీర్వాదం అతడు పొందుకున్నాడు. ఏంటి ఆ వాగ్దానం? నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తున్నాను, నేను నిన్ను నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తున్నాను. అది అతడు పొందుకున్నాడు, ఆ వాగ్దాన ఫలము అనుభవించాడు. ఈరోజు విశ్వాసం నీకు ఉంటే, దేవుని వాగ్దానం నువ్వు పొందుకుంటే, ఆ వాగ్దానం నీ జీవితంలో అవును అన్నట్టుగా క్రీస్తు ద్వారా, ఆ వాగ్దానం ద్వారా ఆదరణ, క్షేమం, అభివృద్ధి, ఆశీర్వాదం, ఐశ్వర్యం, సకల దీవెనలు నీవు అనుభవిస్తావు. నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టక మునుపు ఒక నూతన వాగ్దానము ద్వారా ఆ ప్రభు సన్నిధిలో ఆ వాగ్దానం తీసుకోవడం ఎంతైనా ఆశీర్వాదకరం. ఈరోజు నా ప్రియ దేవుని పిల్లరా, ఒకసారి మీ జీవితంలో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని వాగ్దానాలు, దేవుని వాగ్దానాలు, ఈ దేవుని వాగ్దానాలు మనకు నిశ్చయముగా ఈ వాగ్దాన ఫలము అనుభవించడానికి వాటిని పొందుకోవాలి. పొందక ముందు ఓర్మితో, సహనముతో, విశ్వాసముతో, ప్రార్థన పూర్వకంగా వీటిని తీసుకోండి. ఈ ప్రామిస్ కార్డ్స్ విశ్వాసంతో తీసుకోండి. క్రీస్తు ద్వారా అవి అవును అన్నట్టు మీ జీవితంలో నెరవేర్చబడతాయి. ఈ నూతన సంవత్సరంలో మీరు తీసుకుంటున్న ఆ ప్రామిస్ కార్డ్ మీ జీవితంలో ఆశీర్వాదకరంగా నెరవేర్చబడునుగాక. దేవుని వాగ్దానం మీ జీవితంలో నూరంతలుగా నెరవేర్చబడమే కాక మీ జీవితాల్లో ఆత్మీయతలో ముందుకు కొనసాగుదురుగాక. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించి దీవించునుగాక. Amen. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వందనాలు.